హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలని. ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి మా సైడ్ అయితే బెల్లం తాలికలు అంటాము. బెల్లం తాలికలు చేసి దేవుడి దగ్గర ప్రసాదంగా పెడతాము. కొన్ని సైడ్లు అయితే పేలాలతో ఉండలు చేసి పెడతారు. ఒక్కొక్క దిక్కున ఒకలా పెడతారనమాట. ఇది మాది తూర్పుగోదావరి కాబట్టి మేము ఇలా బెల్లం తాలికలు చేసి దేవుడికి పెడతామన్నమాట. ఫస్ట్ అయితే నేను పిండి ఉక్కబెట్టుకుంటున్నాను. పిండిలోనూ ఒక 100 గ్రాములు బెల్లం వేసాను. అర కేజీ బియ్యం పిండి తీసుకున్నాను నేను. లేదంటే పిండికి కొద్దిగా బెల్లం వేయకపోతే మనం తాలికలు చేసి ఉడకబెట్టినప్పుడు తాలికలు చప్పగా ఉంటాయి అన్నమాట, టేస్ట్ ఉండదు. గుజ్జు అయితే తీయగా ఉంటుంది, తాలికలు చప్పగా ఉంటాయి. అందుకని మనం ఏం చేయాలంటే కొద్దిగా బెల్లం వేసి మనం తాలికలు పిండి ఉడకబెట్టేటప్పుడు ఉడకబెట్టాలి. గ్లాస్ పిండికి గ్లాసున్నర వాటర్ పోసి చక్కగా నేను 2 గ్లాసు పిండి తీసుకున్నాను. 3 గ్లాసులు వాటర్ పోసి అందులో కొంచెం బెల్లం వేసాను, ఒక 100 గ్రాములు. కరిగిన తర్వాత అర కేజీ బియ్యం పిండికి 100 గ్రాములు బెల్లం వేసాను. అది కరిగిన తర్వాత నేను పిండి వేసేసి కలిపేసి వదుక్కుని అలాగా ఉక్కిచ్చేసాను అనమాట. అలా మూత పెట్టి వదిలేస్తే అది మనకి పిండి రెడీ అయిపోద్ది. దాన్ని చల్లారబెట్టుకొని తీసుకొని నేను ఇలా పొడి పిండి వేసి పావులు పావుల్లా రెడీ చేసుకున్నాను తాలికలు. ఇదే అసలే సిసలైన పాతకాలం పద్ధతి అనమాట. ఇలా పావుల్లా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత దీనికి హాఫ్ కేజీ బియ్యం పిండి కాబట్టి హాఫ్ కేజీ అంటే 500 గ్రాములు బెల్లం కదా, మేము తీపి బాగానే తింటాము. 600 గ్రాములు బెల్లం వేసాను. అర కేజీకి 2 లీటర్ నీళ్ళంట, నేను లీటర్ పావు నీళ్ళు పోసి 600 గ్రాములు బెల్లం వేసాను అనమాట. కోరి పక్కన పెట్టుకున్నదే. మొత్తం మీద ఇందాక 100, ఇది 600 700 గ్రాములు బెల్లం పట్టింది నాకు అర కేజీ బియ్యం పిండికి. 2 గ్లాసున్నర బెల్లం అయింది. ఇది వేసేసి ఒక లీటర్ పావు వాటర్ పోసి చక్కగా బెల్లం అంతా కరిగిపోయి మనకి వాటర్ మరుగుతూ ఉండాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం అంతా కరిగి ఒక 5 నిమిషాలు మరిగితే అప్పుడు మనం మరిగి మరిగి దాంట్లో ఈ తాలికలు అనేవి వేసేసుకోవాలి. అప్పుడైతేనే మనకి విడిపోకుండా ఉంటాయి. దీనికి తీగ పాకం ఇలాంటిది ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఈ తాలికలు ఈ పాకంలో ఉడకాలి కాబట్టి ఉడికి దగ్గరికి రావాలి. ఇది ఇంకా గుజ్జు కావాలనుకున్న వాళ్ళు ఒక నాకులాగా ఒక 2 స్పూన్లు బియ్యం పిండిలో వాటర్ వేసి కలిపి ఈ మధ్యలో పోసామనుకో, ఇది ఉడికేటప్పుడు గుజ్జు బాగా వస్తుంది అన్నమాట తాలికలతో పాటును. అలా ఇష్టపడేవాళ్ళు ఇలా వేసుకోండి. తర్వాత ఇది పాలతో కూడా వండుకోవచ్చు. నేనైతే పాలతో కాదు, అచ్చంగా బెల్లంతో మనం ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా మీకు చేసి చూపిద్దామని నేను చూపిస్తున్నాను.
మీకు నేను మన ఛానల్లో ఇప్పటికి వచ్చి నేను బెల్లం తాలికలు ఇప్పుడు వచ్చి చూపించలేదు. ఇప్పుడు నేను వేసేది ఏంటంటే పంచదార వేసి యాలకుల పొడి ఆడాను. ఆ యాలకుల పొడి వేసి చక్కగా ఒకసారి మరీ గరిటెట్టి కలిపేయకండి, పేస్ట్లా అయిపోతాయి ఉడకకుండానే. ఉడికేటప్పుడు గరిటెట్టి ఇలా ఇలా కలిపినా పర్వాలేదు. ఇప్పుడు అలా దగ్గర పడే వరకు ఉడకనిద్దాం, తాలిక ఉడికే వరకును. తర్వాత మీ ఇష్టం డ్రై ఫ్రూట్స్ అవి మీ నచ్చినవన్నీ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు కిస్మిస్ వేసాను, నా దగ్గర రెండు ఉన్నాయి. నెయ్యి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక గుప్పుడు జీడిపప్పు గుప్పుడు కిస్మిస్ వేసాను. అంటే అందంగా ఉంటాయి, తినడానికి బాగుంటాయి కదా అక్కడక్కడనే. అవి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అవి కంపల్సరీ అని ఏమీ కాదు, మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. నా దగ్గర ఉన్నాయి, చక్కగా అందంగా ఉంటుంది, తినడానికి అక్కడక్కడ తగులుతుందని నేను వేసుకున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ చూడకపోతే ఛానల్లోకి వెళ్ళండి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు కనుక రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ చూపిస్తాను. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యిలో నేను వేపిన జీడిపప్పు కిస్మిస్లు వేసేసి చక్కగా ఈ ఉడికి చాలా మట్టుకు ఉడికిపోయింది. అందులో వేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికి స్టవ్ కట్టేస్తాను. సూపర్గా వచ్చిందండి ఈ పాల తాలికలు అనేవి, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా సింపుల్గా ఈజీగానే. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి అబ్బా. Bye friends. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. Bye bye.